హలో గైస్, నేను మీ Shiva, welcome to S A S T V. So బేసికల్గా మనం ఒక కొత్త సినిమాలు ఏమైనా రిలీజ్ కాబోతున్నా లేదంటే కొత్త సినిమా సంబంధించి ఏదైనా ఇమీడియట్ అప్డేట్స్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్లో చెప్తాం. సో ఆ క్రమంలోనే ఈరోజు మీ ముందరకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఓవరాల్గా మూవీస్ పరంగా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో అన్ని కూడాను పాన్ ఇండియన్ మూవీస్, అంటే చిన్న హీరోనా పెద్ద హీరోనా పక్కన పెడితే కంటెంట్ కరెక్ట్గా ఉందంటే పాన్ ఇండియన్లో రిలీజ్ చేద్దామని చాలా మంది థాట్స్ కూడా ఉంటాయి. సో ఈ క్రమంలోనే రీసెంట్గా ఐకాన్ స్టార్ Allu Arjun గారిని టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో వచ్చినటువంటి పుష్ప టూ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక దాని తర్వాత పుష్ప త్రీ కూడా ఉందని చెప్పారు, కానీ ఇక దానికి సంబంధించినటువంటి షూటింగ్ అప్డేట్స్ అన్ని ఇంకా ఇవ్వలేదు. సో ఓవరాల్ గా ఈ గ్యాప్ లో ఐకాన్ స్టార్ Allu Arjun ఇద్దరు బిగ్ స్టార్ డైరెక్టర్స్ తో వర్క్ చేద్దాం అనుకుంటున్నారు. ఒకటి త్రివిక్రమ్ గారు అండ్ అలానే తమిళ డైరెక్టర్ అయినటువంటి అట్లీ. సో ప్రెసెంట్ మనం అట్లీ అండ్ ఐకాన్ స్టార్ యొక్క కాంబో గురించి మాట్లాడుకోబోతున్నాం. సో బేసికల్ గా అట్లీ ఏంటంటే తమిళ్లో రాజారాణి సినిమాతో మనందరికీ పరిచయం. ఇక తమిళ్లో విజయ్ తో ఒక మూడు బ్లాక్ బస్టర్లు ఇచ్చి దాని తర్వాత బాలీవుడ్ లో షారుఖ్ ఖాన్ గారితో డ్యూయల్ రోల్ అంటే డబుల్ యాక్షన్ ఫిల్మ్ ని జవాన్ అయితే మనకు అందించారు. సుమారు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసినటువంటి మూవీ. సో దాని తర్వాత అట్లీ గారు ఎలాంటి ప్రాజెక్ట్ ని మనకి అప్డేట్ ఇవ్వలేదు, అంటే నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారని. సో రీసెంట్ టైంలో పుష్ప టూ కంప్లీట్ అయిన తర్వాత ఐకాన్ స్టార్ Allu Arjun తో అట్లీ మూవీ చేయబోతున్న విషయం అర్థమైంది. ఇక ఈ సినిమాకి సంబంధించి రీసెంట్ గా కొన్ని కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ కి సజెస్ట్ చేసి ఐకాన్ స్టార్ Allu Arjun అక్కడికి పంపించారు అట్లీ గారు. సో ఇక రీసెంట్ గా తీసినటువంటి సినిమాకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ ఏంటంటే, నాది నార్మల్ గానే అట్లీ సినిమాస్ లో ఒక ఇద్దరు హీరోలు ఉండడం కామన్, I mean హీరోయిన్లు ఉండడం కామన్. బట్ ఐకాన్ స్టార్ తో తీస్తున్నటువంటి ఈ సినిమాలో ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా ఐదుగురు హీరోయిన్లను తీసుకురాబోతున్నారంట. సో ఇందులో మెయిన్ హీరోయిన్ గా శ్రీదేవి కూతురు అయినటువంటి జాన్వీ కపూర్ మెయిన్ లీడ్ గా ఉండబోతున్నారు, మెయిన్ హీరోయిన్ గా. ఇక మిగతా వాళ్ళు చూసుకున్నట్లయితే ఫారెన్ దగ్గర నుంచి ఒక ముగ్గురిని, ఇక తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు మరొక హీరోయిన్ తీసుకుంటారని చెప్పి ప్రెసెంట్ టాక్ వినిపిస్తోంది. అండ్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఫారెన్ నుంచి ముగ్గురు హీరోయిన్స్ ని అండ్ జాన్వీ కపూర్ అండ్ మరో తెలుగు హీరోయిన్ తీసుకుంటారన్నటువంటి టాక్ విన్న దగ్గర నుంచి జనాలందరి మైండ్ బ్లాస్ట్ అయిపోయింది. అంటే సినిమాలో హీరోయిన్స్ అనుకుంటారు, ఇంకేమైనా అనుకుంటారు. మనకి ఏదో బాద్షా సినిమాలో ఎంఎస్ నారాయణ గారి క్యారెక్టర్ ఉంటుంది. సో డైరెక్టర్ ఒక ఐదు మంది హీరోయిన్లు ఒక హీరో అని చెప్పి లైక్ లిటిల్ బిట్ అట్లా అని అనిపించింది. సో విన్న తర్వాత ఎగ్జైట్ అయిన వాళ్ళకంటే కూడాను కాస్త తిట్టుకునే వాళ్ళు ఎక్కువైపోయారు అనమాట. ఏమనుకుంటున్నారు, ఏ సినిమాలు తీస్తున్నారు, ఎందుకు ఐదు మంది హీరోయిన్లు అని. బట్ ఓవరాల్గా చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఈ అట్లీ తీయబోయేటటువంటి సినిమాకి డ్యూయల్ రోల్ ఉండబోతుంది ఐకాన్ స్టార్ Allu Arjun. ఇప్పటి వరకు dual role icon star Allu Arjun చేయనే లేదు. సో ఈ సినిమాలోనే ఫర్ the first time కనిపించబోతున్నారంట, dual role అని టాక్ వస్తుంది. సో ఫ్లాష్ బ్యాక్ సంబంధించినంత వరకు కొంతమందిని అండ్ ప్రెసెంట్ సంబంధించి మరికొంతమందిని సినిమాలో యూజ్ చేస్తారని చెప్పి ప్రెసెంట్ టాక్ అయితే నడుస్తుంది. సో ఓవరాల్ గా icon star Allu Arjun Atlee కాంపోలో రాబోతున్నటువంటి సినిమాలో ఏకంగా ఐదుగురు హీరోయిన్లు ఉన్నారనమాట. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇంకా సినిమాకి సంబంధించి కాస్టింగ్ పరంగా ఎలాంటి అప్డేట్స్ అయితే రాలేదు, కానీ ప్రెసెంట్ వచ్చినటువంటి అప్డేట్ ఇదే. సో ఈ క్రమంలో ఈ సినిమాతో పాటు ప్యారలల్ గా గురూజీ గారి సినిమా తీస్తారా లేదా అనే విషయం మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఇక గురూజీ గారు కూడాను మైథలాజికల్ వర్షన్ లో ఒక pan Indian first time pan Indian cinema తీస్తున్నారు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా. సో అందువల్ల ఏంటంటే స్క్రిప్ట్ పరంగా కూడా చాలా ప్లాన్డ్ గా ఉన్నారంట. సో ఈ క్రమంలో ఐకాన్ స్టార్ Allu Arjun ఈ రెండు మూవీస్ కంప్లీట్ చేసిన తర్వాత పుష్ప the rampage తీస్తారా లేదా ఇంకొంచెం గ్యాప్ తీసుకుంటారు. ఎందుకంటే సుకుమార్ గారు కూడా ఒక పక్క రామ్ చరణ్ గారికి చెప్పడం జరిగిందనమాట, నెక్స్ట్ మూవీ ఆయన చేస్తానని చెప్పి. సో ఈ టైం అంతా సెట్ అయిన తర్వాతనే పుష్ప the three rampage ఉండొచ్చు అనమాట. సో మీ ఒపీనియన్ ప్రకారం అట్లీ సినిమాలో ఐదుగురు హీరోయిన్లు, అందులో ఒక హీరోయిన్ క్వశ్చన్ మార్క్ పెట్టదు కాబట్టి తెలుగు నుంచి ఏ హీరోయిన్ తీసుకునేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నారు? ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ మీకు వెంటనే తెలియాలంటే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.